మనస్తత్వం ఉన్నటువంటి నాయకత్వం అది. నాయకత్వం అని చెప్పదు, ఒక వ్యాపారస్తుడు ఆయన. వ్యాపార దృక్పథంతో మాత్రమే రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి మంచి రాజకీయాల్లో అవకాశాలు వస్తే ఈ రాష్ట్రానికి కానీ ప్రజానీకానికి కానీ మంచి జరిగేటువంటి పరిస్థితులు ఉండవనేది వాస్తవాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున తలుపుల మండలాన్ని ఉంది. ఖచ్చితంగా మహిళలకు ఆర్థిక స్థిరత్వం రావాలా, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలా. కాబట్టి వాళ్లకు పెద్ద ఎత్తున డైరీ కోసం పాలని సేకరించేటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించాలని ఒక దృఢ సంకల్పంతోనే ఆయన ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల జీవితాల్లో కూడా ఖచ్చితంగా మార్పులు తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జెర్సీ ఆవులు కానీ మామూలు పాలిచ్చే ఆవులు కానీ వాటిని కొనుగోలు చేసి వాటిని మంచి నాలుగు రూపాయలు ఆదాయం సంపాదించుకుంటా ఉంటే ఈ రోజున వాటికి వ్యాధులు కానీ ఇంకోటి కానీ సోకి అకస్మాత్తు మరణం చెందితే ఇవ్వాల్సినటువంటి ఇన్సూరెన్స్ ని ఈ రోజు వరకు ఇస్తున్నారా లేదా ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాను. ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి ఆ పరిస్థితుల్లో మేము మా ధైర్యంగా మీ ముందుకు వచ్చి చెప్తున్నాం, భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇంట్లో ఆవు పెట్టుకుంటే ప్రభుత్వం తరఫున సాయం అందిస్తాం, వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కలగజేస్తాం. ఏ ఒక్క అకస్మాత్తు మరణం, గోవులు చనిపోతే, ఆవులు చనిపోతే దానికి పూర్తి స్థాయి రీయింబర్స్మెంట్ ఇచ్చేటువంటి ప్రతిపాదనతో కూడా ముందుకు వస్తాము, అమలు చేపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. తద్వారా ఆవులకి మరి ఇన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారైనా కరెంటు ఛార్జీలు పెంచినాడా? ఒక్కసారి ఆలోచన చేసుకోమంటా ఉన్నాను. ఈ రోజున మహిళల కోసం ప్రత్యేకంగా ఆలోచన చేస్తున్నారు మా చంద్రబాబు నాయుడు గారు. అందుకనే మహిళా శక్తి పేరు మీద మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు.
అంతేకాకుండా మీరు బస్సుల్లో ప్రయాణం చేస్తే ఉచిత ప్రయాణం మీకు అమలు చేస్తా ఉన్నారు. ప్రత్యేకించి మైనారిటీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాబోతుంది. మీ ఇళ్లలో యాభై సంవత్సరాల వయసు వస్తూనే మీకు పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం అమలు చేయబోతున్నామని సందర్భంగా మైనారిటీలకు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ అభివృద్ధి పేరు మీద అడ్డగోలుగా మాటలు చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మీ దర్గా భూముల్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేసింది వాస్తవమా కాదా ఒక్కసారి గట్టిగా చెప్పండి. పెద్ద ఎత్తున ముస్లిం సమాజం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కబ్జా చేస్తుంటే కాంపౌండ్ కట్టి కాపాడినటువంటి మేము కరెక్టా, కబ్జా చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు కరెక్టా? ఒక్కసారి గట్టిగా సమాధానం చెప్పమంటా ఉన్నాను. మరి ఈ రోజున పేద ప్రజానీకం పట్ల, మహిళల పట్ల, యువత పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి విఘ్నత, దార్శనికత మరొకసారి మేనిఫెస్టో రూపంలో మీ ముందుకు వస్తా ఉంది. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు. ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతతో ముందుకు వస్తాను, ఆశీర్వదించమని చెప్పేసి కోరుతా ఉన్నాను ముస్లింలకి. ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేస్తే రైతాంగం ఎన్నో ఆశలు పెట్టుకొని మన జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో విడుదల చేస్తారంటే ఏదైనా వరాలు భవిష్యత్తులో ఇస్తాడేమో, ఈ ఐదు సంవత్సరాలు మోసం చేసినాడని కొన ఊపిరితోనో అరకొర ఆశలతో ఎదురు చూస్తే రైతాంగానికి ఒక్క రూపాయి విధించేటువంటి కార్యక్రమం కూడా ఆయన మేనిఫెస్టోలో పొందపరచలేదంటే రైతాంగం ఆలోచన చేసుకోమంటా ఉన్నాను. అంతేకాదు, హంద్రీనీవా కాలువల ద్వారా ఈ ప్రాంతంలో అన్ని చెరువులకు నీళ్లు నింపుతామని చెప్పిన మాట వాస్తవమా కాదా అని ఒక్కసారి చెప్పమని చెప్తా ఉన్నాను. గట్టిగా చెప్పాలి, అన్నం ఆకలితాందేమో, గట్టిగా చెప్పండి అందరూ. సంక్షేమం అనేది మీకు ఎప్పుడు కూడా షరతులు విధించలేదు. కరెంటు బిల్లు ఎక్కువ వస్తే మీకు కోత పెడతాం, పది ఎకరాల భూమి ఉంటే కోత పెడతాం, ఇంట్లో రెఫ్రిజిరేటర్ ఉంటే కోత పెడతాం, ఇంట్లో ఎయిర్ కండిషనర్ ఉంటే కోత పెడతాం, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే కోత పెడతాం, మీ ఇంట్లో బిడ్డ ఉద్యోగం చేసి ఆదాయం ఉంటే కోత పెడతామని ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం మీకు ఆంక్షలు విధించిందా? ఆలోచన చేసుకోమంటున్నాను. పెద్ద ఎత్తున వ్యవసాయం చేసేటువంటి రెడ్డి సామాజిక వర్గం ప్రత్యేకంగా ఆలోచన చేసుకోండి. పది ఎకరాల కంటే తక్కువ ఉండేటువంటి రైతులు ఎవరు ఉండరు మీ కులంలో. మరి మీకు మంచి చేసినాడా జగన్మోహన్ రెడ్డి, చెడ్డ చేసినాడా? ఒక్కసారి విజ్ఞతతో ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి ఆంక్షలు అనేది ఉండవు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి హామీ ఇస్తాను. ఖచ్చితంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అమలు చేస్తాం. అంతేకాకుండా తర్వాత పెళ్లిళ్లకు ముందు మంచి జరుగుతుందో లేదో ఆడవాళ్ళు ఒక్కసారి గట్టిగా చెప్పమంటున్నాను. ఏమ్మా, మీకు పదహైదు వందల రూపాయలు మీ ఇంట్లో బిడ్డకు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే మంచిదా చెడ్డదా? గట్టిగా ఆడని చెప్పాలి మీరు, చప్పట్లు కొట్టి చెప్పండి.
అదేవిధంగా ముస్లిం సమాజంలో గతంలో దులాన్ పథకం కింద యాభై వేలు ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని వైఎస్ఆర్ దులాన్ పథకం మీద లక్ష రూపాయలు ఇస్తారని ప్రగల్భాలు పలికినాడు ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి. నాలుగు సంవత్సరాల పాటు మోచేతికి తేనె నాకే పూసేసి నాకోమని చెప్పినాడు, కానీ ఎక్కడా దాన్ని ఊసేతలేదు. యాభై వేల రూపాయలు కూడా డబ్బులు ఇవ్వలేదు. తీరా ఎన్నికల సంవత్సరం వచ్చేసరికి వైఎస్ఆర్ దులాన పథకం పెడుతున్నా, లక్ష రూపాయలు ఇస్తారని మాటలు చెప్పి మీ ఇంట్లో బిడ్డ పదో తరగతి తప్పనిసరిగా చదువుకోవాలని చెప్పి చెప్పినటువంటి మాటలు ముస్లిం సమాజం మర్చిపోవద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను. మంత్రి కావాలంటే పదో తరగతి అవసరంలా, ఎమ్మెల్యే కావాలంటే పదో తరగతి అవసరంలా, మినిస్టర్ కావాలంటే పదో తరగతి అవసరంలా, కానీ ముస్లిం ఇళ్లలో మా పేద బిడ్డలకు పెళ్లిళ్ళు చేయాలంటే మాత్రం పదో తరగతి ఆంక్షలు పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డి రాక్షస మనస్తత్వాన్ని ఒకసారి అర్థం చేసుకోమంటా ఉన్నాను.